మీరు అడుగు ఏ దానిని గూర్చైనా భూమి మీద ఇద్దరు ఏకీభవించిన ఎడల. వ్యక్తిగతంగా చేసే విషయాల్లో ఆయన చిత్తానుసారంగా మనం ప్రార్థన చేస్తే వింటాడు. వింటున్నారా? తర్వాత ఇద్దరు ముగ్గురు కలిసి కూడి ప్రార్థన చేసేటప్పుడు అది సంఘంగా కావచ్చు, ఫ్యామిలీగా కావచ్చు, ప్రార్థనా బృందంలో కావచ్చు, ఎట్లనన్నా కానీ నలుగురు ఐదుగురు కూర్చోనో, లేకపోతే ఇద్దరు ముగ్గురు కూర్చోనో, కుటుంబంగా కూర్చోనో, సంఘంగా కూర్చోనో ప్రార్థన చేసేటప్పుడు ఏమన్నాడు తెలుసా? తాము అడుగు దాని విషయంలో ఏకీభవించిన ఎడలా అన్నాడు. దానికి ఏంటంటే సమాధానం, ఇద్దరు ఒక అంశాన్ని గురించి ఏకీభవించే అంశమై ఉండాలి మనం ప్రార్థనలో అడిగేది. ఉదాహరణకి ఇప్పుడు నలుగురం కలిసి ప్రార్థన చేయడానికి కూర్చున్నాం. నలుగురం కలిసి కూర్చున్నాం. కూర్చుంటే ఒక ఆయన కొడుకు ఉద్యోగాన్ని ప్రయత్నిస్తున్నాడు. ఆల్రెడీ ఒక ఉద్యోగం ఉంది ఆయనకి, ఒక మంచి ఉద్యోగమే ఉంది. ఇంకా పెద్ద ఉద్యోగం కోసం ట్రై చేస్తున్నాడు. మనతో కూర్చున్న ఆయన ప్రార్థన చేయమంటే మోకాళ్ళలోని హల్లెలూయా స్తోత్రం, హల్లెలూయా స్తోత్రం, ప్రభువా స్తోత్రం, హల్లెలూయా ప్రభువా, పెద్దోడు ప్రభువా స్తోత్రం, ప్రభువా ప్రయత్నం చేశాడు, ప్రభువా యేసునామములో ప్రభువా ఉద్యోగం ప్రభువా బిడ్డకు వచ్చాడు అన్నాడు అనుకో, మనకి ఎట్టుంటది? ఏంది అట్టయిపోయారు మీరు? మనకు ఎట్టుంటుందండి? ఎట్టుంటుంది ఏముంది? అవును, మనం కూడా ప్రార్థన చేస్తాంగా, చేస్తాం నిజంగా మనం చేస్తామా? ఎట్లా ఫీల్ అవుతాం లోపల? బయటికేమో అవును ప్రభా స్తోత్రం అయ్యా, అవునయ్యా, అవును తండ్రి అంటాం. ఇది షో, ఇది షో. నిజమా కాదా చెప్పాలి. మనసులో ఏమనుకుంటాం తెలుసా? ఊరీడు మామూలుడు కాదే, అంతలా ఉద్యోగం పెట్టుకొని ఇంకా పెద్ద ఉద్యోగం కావాలి, వీడు ఏడిసి మొత్తుకున్నాడు, ఈ సిగ్గు శరం లేకుండా. అసలు ఏం మనుషులు వీళ్ళ బుద్ధులు, వీళ్ళు ప్రార్థన చేయరా అంటే ఇదంతా చెత్త అంతా తీసుకొచ్చి మాట్లాడతాడు అని ముఖం ఎట్ట పెట్టుకొని, ఎట్లా ముఖం చిట్ల పెట్టుకొని, అవును ప్రభా, అవునయ్యా స్తోత్రం. లోపల ఫీలింగ్ ఏంది? వీడు మరీ కడుపాత్ర పోడని. అవునా కాదా? ఖచ్చితంగా. అట్లా కాకుండా సమాజానికి సంబంధించింది అడుగు, అప్పుడు హృదయపూర్వకంగా ఏకీభవించగలుగుతారు. దేవా దర్శించు మా దేశం, మా భారతదేశం.
మా దేశ ప్రజల కోసం
ఇది కాకుండా నలుగురిలో కూర్చొని దేవా దర్శించు మా ఇల్లు అని మనం ఎత్తుకున్నాం అనుకో, వాళ్ళ ఇల్లు అంటే చూడయ్యా, ఇక మేము కూర్చున్నాము, ఇక ఈ భజన కోసమే కూర్చున్నాం. ఎవడు మోకరించి అడిగింది వాళ్ళ గోలే కానీ అసలు ఏందో అవునా అనిపించింది కదా. ఓపెన్ హార్ట్ మాట్లాడుకుంటున్నాం, చెప్పండి, షో చేయవాకండి, చెప్పండి, మీరు చెప్పండి, మీరు అనిపించిందా లేదా? సుబ్బారావు సోదరా, నువ్వు మోకాళ్ళుని ప్రభా, నా వ్యాపారం ప్రభా, యేసు నామములో ప్రభా అన్నావు అనుకో, చుట్టుపక్కల కూర్చున్న వాళ్ళు ఏమనుకుంటారు? ఆ మొదలు పెట్టాడు ప్రభా, చూడయ్యా చూడు, అవునా కదా? అదిగో అవునా? అది అట్లా కాదు. ప్రతి ఉదయం నీ గడప యొద్దని కాచుకొని కూర్చున్నాము, ప్రజలందరినీ రక్షించమని నిన్నే వేడుకున్నాము, ప్రేమ కలిగిన
సుదైవమా నీవే మాకు శరణం. ప్రేమ కలిగిన యేసు దైవమా నీవే మాకు శరణం. పాపుల కోసం చిందియున్నని రక్తమే మాకు అభయం.
ఒక మాట నేను మిమ్మల్ని పాడమన్నానా? మరేంది ఎగబడుతున్నారు ఏంది అంటే ఆగలా. అదే నా పర్సనల్గా పాడుకుంటే, నా వ్యక్తిగతంగా ఏదన్నా పాడుకుంటే పాడుకో మాకే. అంటే ఈ పాట కాదు, ఇందులో ప్రార్థన ఉంది. ఈ ప్రార్థన మీకు వినబడేసరికి మీ ఆత్మ పులకించి ఆహా ఇది అందరికీ మేలు కలిగించేదని ఎగబడుతున్నారు మీరు, అవునా? అదే పర్సనల్గా నేను నా గురించో మా వాళ్ళ గురించి అడిగితే అయ్యా కొంతమంది లేదు, వాళ్ళ గురించి కూడా కాదు, వాళ్ళ గురించి అయిపోయి, వాళ్ళ కుటుంబంలో వ్యక్తుల గురించి అయిపోయి, ఏమి వాళ్ళ భార్య తమ్ముడు, తమ్ముడు బామ్మర్ది, ఇవన్నీ తీసుకొచ్చి ప్రార్థనలో పెట్టి చేస్తూ ఉంటే ఒక్కొక్కళ్ళు నాకు మామూలుగా మండదు. ఆడెవడో కూడా మనకు తెలియదు. ఈ మనిషి భారంగా శోకండాలు పెట్టి ఏడి చేస్తా ఉంటాడు. ఈ తెలియని వాడికి ఏమనిపించింది, వాడెవడో ఈడెవడో ఏందో ఈ ప్రార్థన ఏందో ఏమో అని విరక్తి పుట్టి అవునయ్యా స్తోత్రం ప్రభా ఈడని కళ్ళు తెరిచి మళ్ళీ ఇస్లాములు హల్లెలూయా హల్లెలూయా.
ఎలాంటివన్నీ నీ వ్యక్తిగతంగా చేసుకో. సామూహికంగా మనం కూర్చున్నప్పుడు ఇద్దరు ఏకీభవించే ప్రార్థన అయి ఉండాలి. అవునా? ఏముండాలి? అది ఏ విజ్ఞాపన చేస్తే ఇద్దరు మనస్ఫూర్తిగా ఏకీభవిస్తారో అది చూస్తాడు దేవుడు. వాయిస్తో కాదు, లోపల తిట్టుకుంటా వాయిస్తో ఏకీభవించింది మనకు తెలుసు, మనకు కూడా అర్థమైంది, ఏసైకి ఇంకా బాగా అర్థమైంది. అవునా కదా? దేవునికి స్తోత్రం కలుగును గాక. పంట వేశారు, మామూలుగా పండుతుంది, వేసిన ప్రతిసారి కూడా ఎంతో కొంత వస్తుంది. మళ్ళీ మోకాళ్ళలోని ప్రభా మిరవేసా ప్రభా బాగా వచ్చేటట్టు చేయి ప్రభా అంటుంటే పక్కన కూర్చున్నాడు ఎట్ట అనిపించింది? ఏయి ప్రభా బాగా చేయి ప్రభా స్తోత్రం. ఇంకా బ్యాంకులో వేసుకుంటుంది నాయన, ఇంకా బ్యాంకులో వేసుకుంటాడు ప్రభా. పైసా కూడా మళ్ళీ దేవుడు ఖర్చు పెట్టదు, పనికి మళ్ళింది. ఏసు రక్తం వేసే హల్లెలూయా, అవును ప్రభా, అవునయ్యా బిడ్డయ్యా. లోపలేమో సరే పొందినోడు ఏమన్నా దేవుని కొరకు చేస్తారని ఆశిస్తారు. చేసే మనసు ఉండి చేసినట్టు చూశారనుకో, వీళ్ళు కూడా గట్టిగా అవును ప్రభా బిడ్డ పోయినసారి చాలా చేశాడు నాయన నీకోసం, ఈసారి ఇంకా డబుల్ అని వీళ్ళు ఎగబడి చేస్తారు లోపల బయట. అట్లా కాకుండా సంవత్సరం సంవత్సరం అన్నీ పొందుకుంటా కూడా దేవుని కొరకు ఏమీ చేయని మనిషి మోకాళ్ళుని ప్రార్థన చేద్దాం రండి అని తన కోసం తను చేసుకుంటుంది అనుకో. ఈ పక్కన ఉన్నాడు లేదు, బాగా దీవించయ్యా, పైసా కూడా పిల్లికి కూడా బిచ్చం పెట్టదు కానీ మా తల్లి బాగా దీవించని మనసులో అనుకుంటా, అవును ప్రభా, అవును తండ్రి. ఆ మరీ ఎక్కువగా చేసింది అనుకో, వీళ్ళు కళ్ళు తెరిచి మళ్ళీ మొఖాలు మొఖాలు చూసుకుని అవునయ్యా. నిజం చెప్పండి, అవునా కాదు? ఎట్లాంటి తగలలేదా మీకు ఎప్పుడు? ఓపెన్ హార్ట్ తగలేదా? చిరాకు పుట్టదో? అదే దాతృత్వం కలిగిన మనిషి అడిగితే అసలు అడగటం కాదు, ప్రభా బిడ్డకి ఇవ్వు నాయనా అని మనం ఎగబడతాం. ఇది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా సమూహంలో ఉన్నప్పుడు పర్సనల్స్ని లైన్లోకి తీసుకురావద్దు. అది ముఖ్యమైనది అయి ఉంటే, నీ ఇంట్లో ఒక వ్యక్తి రోగి అయి ఉన్నారు, ఇబ్బందికరంగా ఉన్నారు, సమస్యలో ఉన్నారు, వాళ్ళని రిక్వెస్ట్ చేయి, అమ్మా నా ఇంట్లో ఇలా సమస్య ఉంది, కొంచెం ప్రార్థన చేయండి అని అడుగు. తప్పకుండా తల్లి అని వాళ్ళు మనస్ఫూర్తిగా ఏకీభవించారనుకో, అవుట్. అవుట్ అంటే పోతాడని కాదు, స్వస్థత పొందుతాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. మీలో ఎవడైనాను రోగి అయిన ఎడల అతడేమి చేయవలెను? సంఘపు పెద్దలను పిలిపింపవలెను, వారు నూనె రాసి ప్రభువు నామమున. ఎందుకంటే అది వాళ్ళ పర్సనల్ కాదు, ఎదురోడి సమస్య. మొత్తం ఏకీభవించి ఆ బిడ్డ కోసం చేస్తారు కనుక స్వస్థత వచ్చింది. ఏకీభవించి చేసేటట్టు నువ్వు ఏం అడుగుతావో నీ ఇష్టం. ఒకవేళ ఇప్పటిదాకా ఈ తప్పులు జరిగితే సరి చేసుకోండి. అందరిలో కూర్చొని మోకాళ్ళలోని కొంతమంది ప్రార్థన చేయమంటే వాళ్ళ కోసం వాళ్ళు ఏడ్చుకుంటుంటారు.
నీవు ఏకాంత ప్రార్థన అనేది నేను ఎందుకు చెప్పేది? ఏడుచుకో, తగలబడి, నీకోసం ఎంత మొత్తుకుంటా మొత్తుకో. కానీ సమూహంలో కూర్చున్నప్పుడు మాత్రం ఏమేం చేస్తారో, ఎడిపోతారో. కాబట్టి ఏ విజ్ఞాపనైనా ఇద్దరు కలిసి ఏకీభవించున్నట్లుగా ప్రతి ప్రార్థన సమూహంలో కూర్చున్నప్పుడు ఉండేటట్టు జాగ్రత్తలు తీసుకోవాలి. తర్వాత ఏంది? దేశమంతటా నీదు వార్తను నిండు మనసుతో చాటగను, క్రీస్తు తత్వమే మార్గదర్శమని. ఇంకొక మార్గదర్శం లేదు. ప్రజలందరికీ తెలుపగను, దేవా దర్శించు. అట్లా ఓకేనా? కాబట్టి మన ప్రార్థన ఎటుండాలి? దేవుని చిత్తానుసారంగా ఇతరులు కూడా ఏకీభవించే విధంగా ఉండాలి. వ్యక్తిగతంగా చేసుకున్నా కూడా సరే, ఏదో నీ పర్సనల్ అడిగితే అడుగు, నేను కాదనను. కానీ దేవుడు ఆమోదించే ప్రార్థనలు చేయడానికి నీకు అభ్యాసం బైబిలే. దేవునికి మహిమ. ప్రార్థనలో విచిత్ర విచిత్ర అనుభవాలు చూశాలే, అందుకని చెప్తున్నాను. దేవుని కృపతో అనుభవాలు నేర్పాడు ఆయన, చెప్తున్నాను. కొంతమంది మోకాళ్ళుని వాళ్ళ వాళ్ళు ఏం తిట్టుకున్నా తిట్టుకుంటుంటారు. ఇప్పుడు ఒకవేళ తిట్టుకోదలుచుకుంటే అక్కడ కూడా కొంచెం తెలివి ఉపయోగించాలి. అది కూడా గుంపులో కలిపితే అప్పుడు బాగుంటుంది. అవునా? మోకాళ్ళుని ప్రభువా నేను ఘోర పాపిని ప్రభువా అంటే మిగిలిన వాళ్ళు ఏమనాలా? ఏమంటారో తెలుసా? కాదయ్యా అన్నారనుకో, నడిసిద్దా ప్రార్థన? ఇప్పుడు వాళ్ళు ఏమనాలా? ప్రభువా నేను ఘోర పాపిని ప్రభు అంటే అవునయ్యా. కొత్తగా వినేవాడు అవునా? ప్రభువా నా అంత నీచుడు లేడు ప్రభు అంటే అవును తండ్రి అంటే అర్థమైంది అసలు ఈ నిజంగా నీచుడే ప్రభు అని. ఏందో అసలు అర్థం కాదు. ప్రభువా నేను కుక్క కంటే హీనుండిదనంటే అవును ప్రభువా అట్లా కాదు. ఒకవేళ అలా ఒప్పుకోవాలన్నా అందరికి కలపాలా, అప్పుడు ఏకీభవిస్తారు. ప్రభువా మేము పాపులం ప్రభు అంటే అవును తండ్రి అంటారు, అప్పుడు అందరికి కలిసిద్ది. ప్రభా మేము పశుప్రాయములో తండ్రి, అవును తండ్రి. మేము అంటే అందరూ ఏకీభవిస్తారు. నేను అంటే వాళ్ళు ఏకీభవిస్తే అది ఒక రకంగా ఉంటుంది. పాయింట్ ఉందా లేదా? అవునా? పాపం ఒక సంఘానికి పాస్టర్ గారు వెళ్ళి వాక్యం చెప్పడానికి మొదలుపెట్టి ప్రార్థన చేసుకుందాం అని, ప్రభువా ఆయన నేను దుమ్మును ధూళిని నీచుని దౌర్భాగ్యుని అధముని ప్రభు అంటే అవునాయన స్తోత్రమయ్యా అవునయ్యా అంటున్నారంట వాళ్ళు.
మధ్యలో ఆపి ఏంది అట్ట అంటున్నారు, అవునయ్యా అంటారు, మీరేం చూశారని నన్ను అన్నాడు. అదేందయ్యా నువ్వు అడుగుతుంటివి అంటుంటివి, మరి మేమేమనాలా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఏం అడుగుతున్నారో అర్థం కావట్లే. తగ్గించుకోమంటే మరీ అక్కడ. దేవునికి స్తోత్రం, కొద్దిగా వివేకం ఉండాలి, జాగ్రత్తగా మనం చేసే ప్రార్థనలు కొంచెం తెలివిగా చేయాలి. హల్లెలూయా.